ఒకప్పుడు రెండు రాష్ట్రాల్లో చక్రం తిప్పిన ఆ పోలీస్ ఆఫీసర్ ఇప్పుడు ఊచలు లెక్కపెట్టక తప్పదా? రెండు ప్రభుత్వాలలో కీలకంగా ఉన్న అధికారి ఇప్పుడు తెలంగాణ మంత్రి మీద దాడికి కుట్ర పన్నారా? ఇక ఆయన అరెస్టు తప్పదా? ఇంతకీ ఎవరా అధికారి? ఆయన దాడి చేయించాలి అనుకున్న మంత్రి ఎవరు?
ఎన్నికల ప్రచార వేళ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీద రెక్కీ నిర్వహించారన్న వార్త కలకలం రేపుతోంది. ఖమ్మం మార్కెట్ యార్డ్లో ఆయన ప్రచారం చేస్తున్న సమయంలో దాడికి ప్రయత్నం జరిగిందని, అది కూడా ఓ మాజీ పోలీస్ అధికారి నేతృత్వంలో హోంగార్డుల సహకారంతో ప్లాన్ అమలుపరుచుపోతున్నారన్నది ఇంకా సంచలనమైంది. ఖమ్మం జిల్లాలో అడిషనల్ డీసీపీగా పనిచేసిన సుభాష్ చంద్రబోస్ ఈ రెక్కీ వెనుక మాస్టర్ మైండ్ అన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఖమ్మం జిల్లాలోనే ఎస్ఐ నుంచి అడిషనల్ డీసీపీ దాకా పనిచేశారాయన. రెండు వేల పద్నాలుగులో ఏపీలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అక్కడికి బదిలీ చేయించుకున్న బోస్ అక్కడ ఓ వివాదాస్పద ఉన్నతాధికారికి ముఖ్య అనుచరుడుగా పనిచేశారు. అక్కడ టీడీపీకి పవర్ పోగానే తిరిగి తెలంగాణకు బదిలీ చేయించుకునేంత పలుకుబడి ఆయనదే. ఖమ్మంలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కు అణుంగు సహచరుడిలా పనిచేశారని లోకల్గా చెప్పుకుంటారు. ఒక న్యూస్ ఛానల్ యజమాని హత్య కేసు నిందితులతోనూ, డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న ఓ బడా నిర్మాతతోనూ ఆయనకు సన్నిహిత సంబంధాలున్నాయన్న ప్రచారం సైతం ఉంది. గతంలో తాను అధికారిగా ఉన్నప్పుడు తుమ్మల నాగేశ్వరరావుకు వ్యతిరేకంగా ఒక వర్గాన్నే సృష్టించారట. అంతేకాదు, పోలీస్ శాఖలో తనకు ఒక గ్రూప్ ని సృష్టించుకుని అడ్డగోలు వ్యవహారాలతో ఇష్టారాజ్యంగా నడిపించారన్నది డిపార్ట్మెంట్ ఇంటర్నల్ టాక్. గత ఎన్నికల సందర్భంగా ఈ పోలీస్ అధికారి ఇంటి నుంచే డబ్బు పంపిణీ జరిగిందంటూ కాంగ్రెస్ పార్టీ ధర్నాలు సైతం చేసింది. పదవీకాలం ఉండగానే వీఆర్ఎస్ తీసుకున్న ఈ ఆఫీసర్ మంత్రి తుమ్మల టార్గెట్ గా పావులు కదిపారని అంటున్నారు. అయితే ఎన్నికల తర్వాత ఫలితాలకు ముందే అమెరికాకు చెక్కేశారు సుభాష్ చంద్రబోస్. బోస్ మాత్రం నాటి ప్రభుత్వంలో తన పవర్ని వాడుకుని తుమ్మలపై చెయ్యాల్సిందంతా చేసేశారట. నేలకొండపల్లిలో ఓ డాక్టర్కి చెందిన మామిడి తోట నుంచి తుమ్మల నాగేశ్వరరావు ఆయన వర్గీయులు ఫోన్లను ట్యాపింగ్ చేయడానికి ప్రయత్నించినట్టు చెప్పుకుంటున్నారు. ఆ డాక్టర్ కూడా మాజీ మంత్రి పువ్వాడ ముఖ్య అనుచరుడిగా తెలిసిందే. ఈ పరిణామ క్రమంలో తుమ్మల నాగేశ్వరరావుపై విపరీతమైన ద్వేషం పెంచుకున్న సుభాష్ చంద్రబోస్ ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆయన మీద దాడి చేయించడానికి కుట్ర పన్నారట. ఖమ్మం మార్కెట్ యార్డు దగ్గర దాడి ప్రణాళిక లీక్ అవడంతో పోలీసులు ముందు జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలిసిందే. అయితే ఈ వ్యవహారాన్ని ఇప్పటి వరకు పోలీసు వర్గాలు అధికారికంగా ధృవీకరించడం లేదు. విషయం బయటపడ్డాక కొందరు ఎన్ఆర్ఐల సహకారంతో ఈ మాజీ అధికారి తుమ్మలతో రాజీ చర్చలు చేసినా ప్రయోజనం మాత్రం లేకుండా పోయిందట. దీంతో ఈ మాజీ అధికారి అరెస్టు తప్పదా అన్న ప్రశ్నలు చర్చ జరుగుతోంది.